Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది కంప్లీట్గా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికీ కూడా ఆయన స్టోరీస్కి పర్మిషన్ ఇవ్వలేదండి. కానీ కొంతమంది పేర్లు మార్చి మరో ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. అది చాలా క్రైమ్ అవుతుంది. సో దయచేసి మీరు మరెక్కడైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూస్తే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధా కృష్ణార్పణం 94వ భాగం. ఉదయాన్నే ఎప్పట్లా నిద్రలేచిన సంజయ్కి రాత్రి ఎలా అయితే పడుకోనుందో అలానే ఉన్న రాధికని చూసి తను డిస్టర్బ్ అవ్వకుండా కాస్త ఫ్రెష్ అయి జిమ్కి వెళ్ళిపోయాడు. ఏంటి మమ్మీ ఇంకా కాఫీ ఇవ్వలేదు, త్వరగా లేపొచ్చు కదా, టైం చూడు ఎంత అయిందో. 3 నెలలుగా రాధిక నీకు టయానికి అన్ని సపర్యలు చేయడం వల్ల మరీ మొద్దులా తయారయ్యావు. ఈ రోజు నుండి నీ పని నువ్వే చేసుకో, నీకేం కావాలన్నా కిచెన్లోకి వచ్చి తీసుకో అని సవితని కోపంగా చెప్పి రమ వెళ్ళిపోతే ఈ మాటలు విన్న సరయు, ఏంటి సవి, ఈ 3 నెలలుగా ఆ రాధికతో నువ్వు కూడా ఇంతలా అటాచ్మెంట్ పెంచుకున్నావా అని అడిగింది. అలాంటిదేం లేదొదినా, కాకపోతే 3 నెలల నుండి అదే పొద్దున్నే లేపడం, ఏం కావాలన్నా టైంకి చూసుకోవడం చేసింది. అందుకే లేట్ అయినా కూడా మెలకువ రాలేదు అంతే. 2 రోజులు అలవాటు చేసుకుంటే రేపటి నుండి మళ్ళీ నార్మల్ అయిపోతుంది అని నవ్వి సవిత వెళ్ళిపోతే, నిన్నటి నుండి సంజు కాల్ కూడా చేయలేదు, అప్పుడే నన్ను మర్చిపోయాడా అని ఆలోచిస్తూ గార్డెన్లోకి వెళ్ళింది సరయు. డోర్ బెల్ సౌండ్కి వస్తున్నా అంటూ కొద్దిగా డోర్ ఓపెన్ చేసి తల బయటకు పెట్టి చూసింది రాధిక. అప్పుడే జిమ్ నుండి వచ్చి తల నుండి కారుతున్న చెమటని చేత్తో తుడుచుకుంటూ, ఏమైంది అలా తొంగి చూస్తున్నావేంటి అని అడిగాడు సంజయ్ రాధికని. ఏం లేదు అంటూ పక్కకు తప్పుకుని డోర్ ఓపెన్ చేసింది. ఏదో ఆలోచిస్తూ సంజయ్ లోపలికి రాగానే టక్కున డోర్ క్లోజ్ చేసేసింది రాధిక. ఆ సౌండ్కి వెనక్కి తిరిగిన సంజయ్ రాధికని చూసి గట్టిగా నవ్వేశాడు. ఏడుపు మొహంతో, నవ్వకు బావా, నాకేడుపొస్తుంది, సారీ సారీ అంటూనే ఆపుకోలేక ఇంకా గట్టిగా నవ్వుతుంటే, నవ్వొద్దన్నానా కష్టంగా నవ్వాపుకుంటూ తన white colour shirt black pant వేసుకుని తన హైట్కి పర్సనాలిటీకి రాధిక ఏమాత్రం మ్యాచ్ అవ్వకపోవడంతో అది కాస్త వదులుగా ఉండి కిందకి వేలాడుతూ సర్కస్లో జోకర్లా కనిపిస్తుంటే చూసే కొద్దీ నవ్వేస్తున్నాడు సంజయ్. ఉక్రోషం ఆపుకోలేక కోపంగా నవ్వద్దన్నానా అంటూనే తన దగ్గరికి రాబోయి పొడవుగా ఉన్న ప్యాంటుకి తట్టుకుని కింద పడబోతుంటే జాగ్రత్త అంటూ తన భుజం చుట్టూ చేయేసి పట్టుకుని సరిగ్గా నిలబెట్టాడు. కష్టంగా నవ్వుకుంటూ, ఏంటిది రాధిక, నన్నేం చేయమంటావు?
నా దగ్గర బట్టలు లేవు, ఉన్నది 2 జతలే, ఇంకేం వేసుకోవాలో తెలియక ఇది వేసుకున్నాను అంటూ ఏడుపు రాగం అందుకుని చెప్తుంటే, ఏం లేకపోవడమేంటి, నీ బట్టలన్నీ ఏమైపోయాయి? మీ ఇంట్లోనే ఉన్నాయి, ఆ రోజు నాన్న ఫోటో ఒక్కటే తీసుకొచ్చాను. మరి నిన్న మొన్న వేసుకున్నవి? శ్యామల మేడం వాళ్ళ అమ్మాయివి, ఉతికి ఆరేశాను, అవేమో వర్షాలకి ఆరలేదు, ఇంకేం వేసుకోవాలో తెలియక వేసుకున్నా. మరి నిన్న షాపింగ్ చేసినప్పుడే బట్టలు కూడా తీసుకోకూడదా అని అడిగాడు సంజయ్. మా బావకి నా గురించి ఎంత శ్రద్ధ ఉందో తెలుసుకుందామని చెప్పలేదులే అని దెప్పుతుంటే, అంత దెప్పాల్సిన అవసరం లేదు, ఈ రోజుకి ఎలాగోలా అడ్జస్ట్ అవ్వు, ఈవినింగ్ తొందరగా వస్తాను, తీసుకెళ్తా. మరి అప్పటిదాకా? టు బీ ఫ్రాంక్ రాధిక, నీకీ డ్రెస్ చాలా బాగుంది, అచ్చం జోకర్లా ఉన్నావు అనగానే బావా అంటూ ఉక్రోషంగా పైకి లేవబోయేది కాస్త మళ్ళీ తట్టుకుని పడబోయి ఏడుపందుకుంది. నవ్వుతూ, అనవసరంగా కోపం తెచ్చుకుంటే ఇలానే ఉంటుంది, ఈవినింగ్ వరకు ఎలాగోలా అడ్జస్ట్ అవ్వు హా అంటూ కోపంగా లేపమన్నట్టు చెయ్యందించింది. నవ్వుతూ తన చేయి పట్టుకుని పైకి లాగి స్ట్రైట్గా నిలబెట్టాడు. ఈ ప్యాంటుని ఇలా పైకి పెట్టుకున్నాడు, కరెక్ట్గా ఉంటుంది. నువ్వు నవ్వకు, నాకు అసలే చాలా కోపంగా ఉంది అంటూ ప్యాంటు మొత్తం పైకి లాక్కొని నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తుంటే అలవాటు లేని ఆ డ్రెస్కి తన నడకకి వద్దన్నా నవ్వొస్తున్నా నవ్వితే ఏడుస్తుందని ఫ్రెష్ అవ్వడానికి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సంజయ్. ఏదో ఆలోచిస్తూ సోఫాలో కూర్చున్న రమ దగ్గరికి అత్తయ్య కాఫీ తీసుకోండి అంటూ వచ్చింది సరయు. నీకెందుకమ్మా శ్రమ, మేమున్నాంగా, నువ్విలా కూర్చో. మరేం పర్లేదత్తయ్య, మన పని మనం చేసుకోవడంలో తప్పేం లేదు, ముందు కాఫీ తీసుకోండి అని చెప్పి ఇంట్లో ఉన్న మిగతా వాళ్ళందరికీ కూడా కాఫీ పంపించి, 3 నెలలుగా ఉన్న అలవాటుని మార్చుకోవడం కష్టమే అత్తయ్య, కానీ అసాధ్యమైతే కాదు అంది సరయు. అదేం లేదమ్మా, కాకపోతే రాధిక వచ్చాక ఇంటి పనంతా తనే చూసుకుంటుంది. దాంతో అందరూ తన చేతికి అలవాటు పడ్డారు. 2 రోజుల్లో అంతా మామూలైపోతారులే అంటుండగానే, చెల్లెమ్మా నేనిక బయలుదేరతాను అంటూ వచ్చాడు పరంధాం. అదేంటన్నయ్యా, ఉన్నట్టుండి ఊరెళ్తున్నావా? వచ్చిన పని ఎటూ అవ్వదని అర్థమైంది. ఇక్కడుండి నేనేం చెయ్యాలి అనుకొని, వచ్చి చాలా రోజులైంది కదా చెల్లెమ్మా, ఇక్కడుండి మాత్రం ఏం చేస్తాను, అక్కడ మీ వదిన ఒకటే ఇబ్బంది పడుతుంది, సాయంత్రానికి నేను గౌతమి బయలుదేరతాం అని పరంధామంటే, నాన్న నేను రాను. ఎందుకే? అత్తయ్యకి కొద్ది రోజులు తోడుగా ఉంటాను, పైగా పెద్ద బావ కూడా లేడు కదా, నిదానంగా వస్తాలే అంది గౌతమి. కోపంగా, ఇదిక్కడుంటే ఆ సాకేత్ గాడు ఏం చేస్తాడో ఏంటో అనుకొని, ఏం అక్కర్లేదులే, ఇంట్లో ఇంతమంది ఉన్నారుగా, నువ్వు చూసుకునేదంటూ ఏమీ లేదు, నాతో పాటు బయలుదేరు అని కోపంగా చెప్పాడు పరంధాం.
అన్నయ్య, తను చెప్పింది నిజమే. నిజంగానే నా మనసు కూడా బాలేదు. నేను కాస్త స్మితపడ్డాక గౌతమిని పంపిస్తాలే, తనిక్కడుండి మాత్రం చేసేదేముంది? అది కాదమ్మా, తనని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది. నువ్వు బయలుదేరు, గౌతమి ఇక్కడే ఉంటుంది అని రమ గట్టిగా చెప్పడంతో ఇంకా చెప్పలేక సరేనని తలూపాడు పరంధాం. సంజయ్కి పొంగలి చట్నీ సర్వ్ చేస్తుంటే షాపింగ్కి కూడా ఇలానే వస్తావా అని నవ్వుతూ అడిగాడు సంజయ్. నీకు నవ్వులాటగా ఉంది కదా? నేను క్యాజువల్గానే అడిగాను రాధిక. సాయంత్రానికి ఆ బట్టలు ఎలాగోలా ఆరుతాయిలే, నా తిప్పలు నేను పడతాను. ఇంకొంచెం చట్నీ వేసుకో. హ్యాండ్స్ పూర్తిగా పైకి పెట్టుకోవడం వల్ల తన చేతికున్న ఎరుపు పచ్చ గాజులు గలగలమంటూ సవ్వడి చేస్తూ కనిపిస్తుంటే తన చెయ్యి పట్టుకున్నాడు సంజయ్. ఏమైంది బావా? మీ నాన్నకి మీ అమ్మలా కనిపించి సంతోషపరచాలని తనలా రెడీ అయ్యావు. మరి గాజులేంటి? ఎవరైనా ఇన్ని గాజులు వేసుకుంటారా? ఇదా, ఎరుపు పచ్చ గాజులు చేతి నిండా వేసుకుంటే భర్తకి ఆయుక్షీణం ఉండదని బామ్మ చెప్పింది. అందుకని తను చెప్పినప్పటి నుండి ఇలానే వేసుకుంటున్నాను. నీకు పిచ్చి బాగా ముదిరిపోయింది. గాజులకి గగనానికి ఎక్కడైనా పొంతన ఉంటుందా? నవ్వి, నమ్మకం బావా. దేవుడికి కళ్ళు మూసుకుని దండం పెట్టుకున్నంత మాత్రాన మన కోరిక నెరవేరుతుందా? అదొక నమ్మకం అంతే. ఇది అంతే. మీ బామ్మ నిన్ను పూర్తిగా చెడగొట్టింది. బామ్మ ఏం చెప్పినా నాకోసమే. కానీ నాకోసం ఇక్కడికొచ్చి తనెక్కడికో వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎక్కడుందో ఏంటో అని దిగాలుగా రాధిక అంటుంటే తినేవాడు కాస్త ఆగిపోయాడు సంజయ్. నాన్న చనిపోయాక దూరపు చుట్టాలు కూడా ఎక్కడ వాళ్ళ ఇంటికి వస్తానోనని నన్ను చూడ్డానికి కూడా రాలేదు బావా. అప్పటినుండి బామ్మ ఒక్కటే నాకు తోడుగా ఉంది. తనుంటే ఎక్కడ తనతో వెళ్ళిపోయి నీకు దగ్గర కానోనని నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. కానీ తనకిక్కడేం తెలీదు. ఇప్పుడెక్కడుందో ఏంటో అనుకోగానే తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు చేరాయి రాధికకి. అసహనంగా, నన్ను ఇలా ఏడుస్తూనే పంపిస్తావా రాధిక అంటే కళ్ళు తుడుచుకుని, సారీ బావా, ఏదో బామ్మ గుర్తొచ్చి నీకోసం వడచేశాను, తీసుకొస్తానంటూ లోపలికెళ్తే, సారీ బామ్మ, నా వల్లే నువ్వు ఎక్కడున్నావో కూడా రాధికకి తెలియడం లేదు అని బాధగా అనుకున్నాడు సంజయ్. ఎన్నిసార్లు ఫోన్ చేసిన స్విచ్ ఆఫ్ అని రావడంతో హాస్పిటల్కి ట్రై చేసింది సరయు సంజయ్ కోసం. తన సీట్లోకి రాగానే మోగుతున్న ఫోన్కి అదెక్కడి నుండో అర్థమై లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఒక్కరోజుకే మీ ఆవిడ మీద ప్రేమ పొంగుతుందా సంజు? నన్ను పూర్తిగా మర్చిపోయావు? అదంతా ఏం లేదు సరు, చెప్పానుగా మొబైల్ పాడైందని. చెప్పాను, కానీ ఇంతవరకు ఫోన్ తీసుకుండా ఉన్నావా? కుదరలేదు, బిజీగా ఉన్నాను. ఎలా టైం ఉంటుందిలే, అసలే కొత్త కాపురం కదా. నువ్వెలా అన్నా నిజం మాత్రం అదే. అంటే కొత్తగా ఫ్యామిలీ స్టార్ట్ చేసినప్పుడు ప్రతి ఇంట్లో తీసుకురావాల్సినవి కొన్ని ఉంటాయి. అదే సరిపోయింది, అందుకే మొబైల్ తీసుకునే టైం దొరకలేదు.
అంటే పర్మనెంట్గా దాంతో సెటిల్ అయిపోదామనుకుంటున్నావా, లేదంటే ఈ 6 నెలలు నన్ను మర్చిపోయి దాంతో ఎంజాయ్ చేద్దామనుకుంటున్నావా అని సరయు అడగగానే తన గురించి ముందే తెలుసునడం వల్ల తన మాటలకి కోపం రాకపోగా, నీ మాటలకి నవ్వొస్తుంది సరు, నా మీద నీకెందుకింత అనుమానమో నాకు అర్థం కావట్లేదు. ఇది అనుమానం కాదు, భయం. ఇన్నేళ్ల నా ప్రేమ ఎక్కడ మూడు ముళ్ళకి ఒక పసుపు తాడుకి తల వంచుతుందోనని భయం. ఆ అనుమానంలో నుండి భయం పుడుతుంది. ఎంత చెప్పినా నీకు ఈ విషయం అర్థం కావట్లేదు. అది కాదు సంజు, బిజీగా ఉన్నాను, తర్వాత కాల్ చేస్తానని చెప్పి ఫోన్ పెట్టేశాడు. నాది నిజంగానే భయమా, లేదంటే జరగబోయేది నాకు భయంగా అనిపిస్తుందా అనుకుని నిట్టూర్చింది సరయు. వర్షానికి ఆరని బట్టలను అతి కష్టంగా ఐరన్ చేసి అటూ ఇటూ చేసి మొత్తానికి ఆరబెట్టుకుని సంజయ్ వచ్చేలోపు రెడీ అయి కూర్చుంది రాధిక. ఇంటికి కూడా రాకుండా కాల్ చేసి కిందకి రమ్మని చెప్పి ఇద్దరు షాపింగ్ మాల్కి వెళ్ళిపోయారు. విన్నారు కదా ఫ్రెండ్స్, సంజయ్ రాధికల కాపురం ఎలా సాగుతుందో. మరి షాపింగ్ మాల్లో ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.